టీమిండియా యువ వికెట్ కీపర్ అయిన ఇషాన్ కిషన్ పై కోచ్ రాహుల్ ద్రావిడ్ స్పందించాడు. తను ఆట ఆడడం ఎప్పుడు ప్రారంభిస్తాడో అనేది అతడే నిర్ణయించుకోవాలి. ఆ తర్వాత జాతీయ జట్లకి పరిగణలోకి తీసుకుంటామని రాహుల్ ద్రావిడ్ తెలిపాడు. జాతీయ మ్యాచ్లతో పాటు దేశవాళీ క్రికెట్లో ఇషాన్ కిషన్ విరామం తీసుకున్న సంగతి తెలిసిందే. తన వ్యక్తిగత కారణాలతో గత డిసెంబర్లో జరిగిన సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్ మధ్యలో ఇషాన్ కిషన్ టీంకి దూరం అయ్యాడు. ఆ తర్వాత రంజీ ట్రోఫీలో కూడా ఆడడం. ఇక దీనిపై రాహుల్ ద్రావిడ్ స్పందిస్తూ, టీంలోకి రావడానికి ఎవరికైనా మార్గం ఉంది. ఇషాన్ కిషన్ నాకు విరామం కావాలని అడిగాడు. అందుకే మేము అంగీకరించామని, అతడు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నా దేశవాళీ క్రికెట్లో ఆడి లేదా ఐపీఎల్లో ఆడి తను ఏంటో మళ్ళీ నిరూపించుకోవాలని రాహుల్ ద్రావిడ్ తెలిపాడు. ఇకపోతే ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు టెస్టుల సిరీస్తో వరుసగా రెండు మ్యాచ్ల్లో కేఎస్ భరత్ అంతగా రాణించలేకపోయాడు. దీనిపై ద్రావిడ్ స్పందిస్తూ, కేఎస్ భరత్ నిరాశపరిచాడని నేనేమీ అనుకోవడం లేదు. యువ ప్లేయర్లు రాణించడానికి కొంత సమయం పడుతుంది. కానీ వాళ్ళకి ఇచ్చిన అవకాశాలని అందిపుచ్చుకోవాలి. ఇక మరి ముఖ్యంగా కేఎస్ భరత్ కీపింగ్ చాలా బాగుంది. ఇక వచ్చే మ్యాచ్ల్లో తను బ్యాట్తో కూడా బాగా రాణిస్తాడని ద్రావిడ్ తెలిపాడు. కేఎల్ రాహుల్ కూడా గాయపడిన సంగతి తెలిసిందే. ఇక టీమిండియా తలపడబోయే మూడు టెస్టుల్లోనూ కేఎస్ భరత్ మళ్ళీ కీపర్గా రానున్నట్లు ద్రావిడ్ తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.